లుచ్చా మార్కెటింగ్ మతం, క్రైస్తవ మాఫియా చెప్పించే దొంగ సాక్ష్యాలకి బెండు తీస్తూ అప్రతిహతంగా ముందుకు దూసుకుపోతున్నటువంటి testimony trolls స్వాగతం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు రెండు విషయాలు ఏంటంటే, ఇంతకుముందు రిలీజ్ అయిన వీడియోలో కామెంట్స్లో చాలామంది వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్తున్నారు. మీరు ఏం చేయాలంటే వీడియో మీద క్లిక్ చేస్తే రైట్ సైడ్ టాప్లో 3 డాట్స్ వస్తాయి. ఆ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అని చెప్పి సెట్టింగ్స్లో వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు తెలుగులోకి మార్చుకోవాలి. యూట్యూబ్ వాళ్ళు అప్డేట్ చేశారు, ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ వాళ్ళు పెట్టారు, మేము పెట్టలేదు. కొంతమంది ఈ సమస్యని ఫేస్ చేశారు కాబట్టి సెట్టింగ్స్ ఒకసారి చూసుకోండి. ఇక రెండవది, మనం రామసేతు గురించి చేసిన అనౌన్స్మెంట్లో ఒక 20 మండలాలకి పైగా పూర్తి సమయ కార్యకర్తలను పెడుతున్నాం. అన్ని చోట్ల మాకు కార్యకర్తలు దొరికారు. ఒక 2 మండలాలకి పెండింగ్ ఉంది. ఒకటి కృష్ణా జిల్లా మొవ్వ మండలం, రెండోది పశ్చిమ గోదావరి జిల్లా ఉండి. ఈ 2 మండలాల్లో రామసేతు పూర్తి సమయ కార్యకర్తలుగా పనిచేయటానికి ఆసక్తి ఉన్నవాళ్ళు మీ ప్రొఫైల్, మీ వివరాలని ఈ క్రింద కనపడుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి పంపించండి. ఇక మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. నమస్కారం శ్రీలక్ష్మి గారు.
నమస్కారం కరుణాకర్ గారు.
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న.
అడుగుడి.
ఈ సాక్ష్యాలు ఓవరాల్గా ఎలా ఉంటాయి అనేది నేను ఒకే ఒక్క సామెతతో ఒకరోజు చెప్పా. ఆ సామెత ఏంటో చెప్పుము.
ఈ విషయం అడుగుతారని తెలిస్తే ముందే ప్రిపేర్ అయ్యేదాన్ని కదా.
అంటే మీరు బైబిల్ తరగతులు ఇవన్నీ మీరు పార్టిసిపేషన్ చేస్తున్నప్పుడు మంచి శ్రోత, మంచి ఫాలోవరు, మీరు ఆదర్శవంతంగా ఉండాలి మన ఫాలోవర్స్కి.
ఇప్పుడు నేను లేను కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఉండొద్దంటారా ఏంటి?
మిమ్మల్ని చూసి వాళ్ళు ఇంకా షార్ప్ అవుతారు, మీరు షార్ప్గా ఉండాలి. ఒకే ఒక్క సామెతతో చెప్పాను సాక్ష్యాలన్నీ ఎలా ఉంటాయి అనేది.
సామెతలు ఏంటది అది?
మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా ఉడకలేదు అన్నట్టుగా ఉంటాయా?
అట్లా కాదు,
అలా కదా.
నీకు రానిది, నేను విననిది, లోకంలో లేనిది చెప్పమంటారు పాస్టర్ పిలిచి.
ఇది సామెత కాదు, అది సామెత కాదు, మేము ఒప్పుకోం.
సామెతే కదా.
ఇది సామెతల్లోకి మేము కౌంట్ చేసుకోలేదు, మీరు ఓన్గా క్రియేట్ చేసి ఒక ప్రాసను పెట్టినట్టు అనిపించింది అది నాకు.
అదేంటి? లేదు లేదు, సామెత అది. సామెతలన్నీ ఎలా ఉంటాయంటే పాస్టర్ పిలుస్తాడు వీళ్ళని, జూనియర్ ఆర్టిస్టులని, నీకు రానిది, నేను వినంది, లోకంలో లేనిది చెప్పమంటాడు. ఓవరాల్గా సాక్ష్యాలన్నీ అలాగే ఉంటాయి కదా.
అవును,
మరి ఈరోజు వాడికి రానిది, మనం వినంది, లోకంలో లేనిది ఏం చెప్పాడు వీడు? ఎదురుగా ఏదో ఒక పుచ్చకాయ లాంటి మొహంతో కనపడుతున్నాడు
దేవతలు దిగొచ్చారంట.
వీడి కోసమా?
అవును, దేవదూతలు. సేమ్ మొన్నటిదాకా మనకి పేగులక్క కాన్సెప్ట్ అయింది కదా, ఇంకొక టైపు పేగులక్క టైపులో ఈ పేగులు అన్నయ్య
ఈ పేగుల కాన్సెప్ట్ ఏంటండి, మమ్మల్ని వదిలిపెట్టరా?
వాళ్ళు వదిలిపెట్టట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఆవిడకేమో పేగులు బయటేసుకొని తిరిగింది, ఈయనేమో బొడ్డుకి బొక్క పెట్టుకొని తిరిగాడు.
ఈయన ఇంకేం బయట వేసి తిరిగాడు అనుకున్నా నేను. అంటే ప్రతి testimony చూస్తున్నప్పుడు ప్రసూతి వైరాగ్యం, పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం లాగా జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. చిచ్చి ఏంటి జీవితం అనిపిస్తుంది.
మీకు అలా అనిపిస్తుందా? నిన్న నాకు టాబ్లెట్ వేసుకుంటే కానీ హెడ్ఏక్ తగ్గలేదు తెలుసా వీడియోస్ చూస్తే. ఏం చేయాలి
ఇప్పుడు ఇదే సాకు, ఇదే కారణం మిమ్మల్ని మతం మార్చేస్తారు వాళ్ళు పాస్టర్లు.
ఏంటి దేనికి దీంట్లో వద్దులే.
ఏసే నమ్ముకుంటే తలనొప్పి పోయిద్దని.
అవి చూడలేకే కదా నొప్పి వస్తుంది.
సరే, ఓ లుచ్చా సాక్ష్యం మరి రెడీగా ఉందో చూద్దాం. ఎవడు వీడి పేరేంటి?
ముత్యాలరావు.
ముత్యాలరావు.
లంకసీమ పాలకొల్లు ప్రాంతం. వాళ్ళిద్దరికీ లేక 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 పుట్టినోడిని నేను.
ఫస్ట్ నేను బూతులు మొదలుపెట్టాడు.
ఏమన్నాడు పాపం?
వాళ్ళిద్దరికీ లేక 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 లేక
పుట్టిన సంతానం అని చెప్పాడండి. మరి డార్క్ అయిపోతున్నారు మీరు ఈ మధ్య అసలు.
నాకు ఇంకో లైన్ పడిందిలే.
తాడేపల్లిగూడెం ముత్యాలమ్మ గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టారు నాకు పేరు.
ముత్యాలమ్మ గుడి,
పిఎం అన్నారే, ఎం అంటే అదే ముత్యాలరావు. పి అంటే ఇంటి పేరు, ఎం అంటే ముత్యాలరావు. అక్కడ పెట్టారు నాకు పేరు.
ఎక్కడ పెట్టారా?
ముత్యాలమ్మ గుడి దగ్గర
నా తర్వాత ఇద్దరు పుట్టారు కొడుకులే.
ఎవరికే?
నా తర్వాతోడి పేరు రామారావు, ఆడి తర్వాతోడి పేరు నాగేశ్వరరావు.
అబ్బా, ఎస్పి రంగారు ఆయన.
ఈయనకి పెట్టాల్సింది ఆ పేరు, ముత్యాలరావు అని పెట్టారు.
మా నాన్న పేరు కుటుంబరావు. అందరూ రావులే, రాజులు ఎవరు లేరు.
ఆహా, రావు బహదూర్ ఫ్యామిలీ ఏంటి వీళ్ళది?
అందుకే సూట్ వేసుకొచ్చాడు.
ప్రియులారా, అమ్మ నాన్నలు చాలా నిష్ఠగా పూజలు చేశారు.
అబ్బబ్బబ్బబ్బ, మొదలు పెట్టేసాడు కేక
మరి ముత్యాలమ్మ గుడి దగ్గర పేరు పెట్టాడు అన్నప్పుడు అర్థం అవ్వాలిగా.
స్టార్టింగ్లోనే. చాలా నిష్టగా పూజలు చేసేవాళ్ళు వచ్చేసాడండి పతివ్రత.
నాన్నగారు వెంకటేశ్వర స్వామి భక్తులు, అమ్మగారు పేరే చెప్పాను కదా, పెద్దింట్లమ్మ భక్తురాలు.
పెద్దింటమ్మ, పెద్దింటమ్మ అంటే ఇంతకుముందు ముత్యాలమ్మ అన్నాడు.
వాళ్ళ ఇష్టం అండి, పేరే
అంటే ముత్యాలమ్మను కూడా అక్కడ అలా పిలుస్తారా?
అలా పిలుస్తారేమో, అంటే గ్రామదేవతలు కదా వీళ్ళు.
నాకు చిన్న వయసులోనే చెప్పేవారు, ఇదిగో ఈ అమ్మగారి దగ్గరే నీకు పేరు పెట్టాం, ఈవిడ పేరు నీ పేరు ఒకటే అంటే మాయమ్మ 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 అని ప్రతి మంగళవారం 6వ తరగతి చదువుతున్న కాడి నుంచి కూడా 16 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి అమ్మవారికి అర్చన చేయించుకుని,
గొర్రెల మొహాలు చూడండి ఒకసారి, అసలు అన్ని ప్రేతకళే, ఒక్కటి కూడా లక్ష్మీ కళ ఉందని చూడండి.
బొట్టేది ఉండటానికి
మొత్తం అన్ని ఒక ప్రేతాలు అన్ని శవాలను లేపి కూర్చోబెట్టినట్టుంది.
నిజమే, అలాగే ఉన్నాయండి. ఆ ముసుగులు కూడా అలాగే ఉన్నాయి.
ఏమండి సైకిల్కో బొట్టు నాకో బొట్టు ఎట్టుకుని ఇంటికి వచ్చి స్కూల్కి వెళ్ళేవాడిని.
సైకిల్కో బొట్టు వీడికో బొట్టు దేనికి?
అమ్మవారి దగ్గరికి వెళ్ళి 16 కిలోమీటర్లు మంగళవారం మంగళవారం బొట్టు పెట్టుకొని వచ్చేవాడంట. కానీ ముత్యాలమ్మ అనేది మా దగ్గర అయితే సండే చేస్తారు, మంగళవారం నాకు తెలియదు.
మీకు తెలుసుగా, నా పేరు కూడా చిన్నప్పుడు చర్చిలో పెట్టారు. కరుణామయుడు, కరుణాకరుడు, కరుణానిధి, ఈ పేర్లన్నీ కూడా క్రైస్తవానికి సంబంధించినవి అనే ఒక అభిప్రాయంతో పాస్టర్ గారు పెట్టాడు. కానీ ఆ పేరు శివుడికి సంబంధించింది కాబట్టి నేను మార్చుకోవాలి, లేకపోతే ఎప్పుడో తీసి మింగేసేవాడిని పక్కకి.
మా నెత్తి మీద మొక్కొత్తే చాలు మొక్కేసేవారు.
మొక్కొస్తే అంటే
నెత్తి మీద జుట్టని
మీకు అర్థం అవ్వలేదు చాలామందికి.
మంచి రంగు పడుద్ది.
తీసుకెళ్ళి నున్నగా గుండు కొట్టించేసి,
అది
ఓహో, జుట్టు వస్తే గుండు కొట్టిస్తారని మొక్కుకొని.
అది
ఎంత అర్థం ఉందా ఇందులో?
మా నాన్న గుండె, నేను గుండె, మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు గుండె, ఆఖరికి మా అమ్మ కూడా.
వీళ్ళు ఎందుకు వెనకాల అదే పనిగా నవ్వుతా ఉన్నారు, కులుకుతున్నారేంటి?
అతను ఇలా వేసుకొని కూర్చున్నాడు కదా, ఆయన వీడియో అయిపోయేంత వరకు అలాగే ఉంటాడు. అంటే ఆయన చెప్పే దాంట్లో మరి ఆయనకి ఒకటే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
అది ఒకటే ఎక్స్ప్రెషన్ ఇచ్చారా?
నాకు తెలిసి నాకేమనిపించింది అంటే వీడియో చూస్తున్నప్పుడు ఆయన చూస్తే ఇదంతా నాటకం బూటకమే కదా, కానీ రా నువ్వు కానీ నువ్వు చెప్పుకొని నవ్వుకుంటా
అంటే ఆడి ఓవర్ యాక్షన్ ఎలా ఉందంటే నాటకం బాగా పండుతుంది అన్నట్టుగా ఉంది.
అలాగే ఉంది. వీడియో మొత్తం అలాగే ఉంటాడు.
మాకు కొబ్బరి నూనెతో పెద్ద పని ఉండేది కాదు,
ఇప్పుడు రాసుకుంటున్నాడు ఎక్కడ పడితే అక్కడ.
అసలు దువ్వ అంతా అసలు పని ఉండేది కాదు. ఎందుకు? మొక్కొత్తే మొక్కేసేవారు.
ఇప్పుడు వీడు కొబ్బరి నూనెతో పని లేదంటున్నాడు కదా, తొండ జాన్సన్ దగ్గరికి వెళ్తే ఆయన మీద పోతాడు పుచ్చిపోతే ఎక్కడైనా.
ఒకసారి అక్కడికి పేర్లు చెప్పను, ఒకసారి ఇక్కడికి పేర్లు చెప్పను, ఒకసారి ఎక్కడికో ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయేవారు. అక్కడ ప్రసాదం భలే ఉండేది. అందుకోసమే నాకు పులిహోర అంటే చాలా ఇష్టం.
చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా చిన్నప్పుడు చర్చికి వెళ్ళి తర్వాత మారిపోయి చర్చి వదిలేసి హిందుత్వంలోకి వచ్చేసారు అనుకోండి. చిన్నప్పుడు చర్చికి వెళ్తే ఏదో కేకులు అవి పెట్టేవాళ్ళు, నాకు అవి ఇష్టం కాబట్టి నేను అక్కడికి వెళ్ళేవాడిని అని ఒకవేళ వాడు చెప్పాడు అనుకోండి, నీకు అందుకే భక్తి, నీకు సరిగ్గా ఫౌండేషన్ పడలేదు కాబట్టి నువ్వు వెళ్ళిపోయావు అంటారు. ఇప్పుడు వీడు ప్రసాదం కోసమే దేవాలయానికి వెళ్తానని చెప్పాడు.
అవును,
అంటే తిండిపోతీడు, తిండి కోసం తిరిగాడు గుళ్ళు చుట్టూ.
అంతే అంతే.
వీడికి దేవుడు దేవత్వం ఎక్కడ కనపడిద్ది?
అవును, అక్కడికి ఇక్కడికి వెళ్ళి గుండ్లు కొట్టించారన్నారు కదా, మరి ఇప్పుడు వీళ్ళు గుణదల మాత అని చెప్పి అవి ఇవి మాతలు అని చెప్పేసి గుండ్లు కొట్టేస్తున్నారు, అవన్నీ చేస్తున్నారుగా, మరి వాటికేంటి?
అక్కడ అన్నీ కొట్టించుకుంటారు,
ఒకవేళ ఎప్పుడన్నా వస్తే వండితే ఓ ముద్ద ఎక్కువే పెట్టండి, పర్వాలేదు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
అడుక్కుంటారు ఏంటండి అసలు?
వాళ్ళు చెప్పరు కదా,
చేతులెత్తి స్తోత్రం చెప్పండి, దేవుడికి స్తోత్రం చెప్పండి, అడుక్కుంటారేంటి అసలు?
వాళ్ళు చెప్పరు కదా, వాళ్ళు చెప్పరు, వాళ్ళు కొట్టరు.
చప్పట్లు కొట్టండి అని. సలేం రాజు కూడా అంతే, కొట్టు అంటాడు.
ప్రియులారా,
ఎవడికి ప్రియురాలా?
ప్రియురాలు కాదు, ప్రియులారా.
ఈ ప్రియురాలు ఎవరైనా ఉన్నారేమో అని నాకు డౌట్ వస్తుంది. మాట్లాడితే ప్రియులారా ప్రియులారా అన్నాడు.
ప్రతి చోటకి తీసుకుపోయేవారు మా తల్లిదండ్రులు. వినాయక చవితి వస్తే ఒక 2 అడుగులు ఎత్తు మట్టి వినాయకుడు నేను ఒక ఆర్టిస్ట్గా మంచిగా బొమ్మలు వేసేవాడిని చదువుకునే రోజుల్లోనే, చిన్న వయసు నుంచే. నేనే తయారు చేసి, నేనే 5 రోజులు పూజలు చేసి, నేనే ఇలాంటి బ్యాచ్ అందరినీ కేకేసి తీసుకెళ్ళి ముంచేసేవాడిని. 5 రోజులు. సుబ్రహ్మణ్య షష్ఠి వస్తే తెల్లవారుజామున లేచి తల్లినీళ్ళు స్నానం చేసి వెళ్ళి పళ్ళు ఇచ్చేవాడిని. అరటి పళ్ళు, నా పళ్ళు కాదు,
అసలు ఈ నా కొడుకులు సాక్ష్యం చెప్తే ఎలా ఉంటుందంటే, చిన్నప్పటి నుంచి పూజలు తప్ప ఇంక రెండో పని ఏం చేయలేదు మేము అన్నట్టుగా చెప్తారు.
అవును,
ఇక అసలు బ్రతకడానికి కూడా ఏ పని చేయలేదు. పొద్దున్నే ఆదివారం వస్తే ఈ పూజ, సోమవారం వస్తే ఈ పూజ, ఉదయం నుంచి సాయంత్రం దాకా పూజలే చేసాం, ఇదే చేసామని చెప్తారేంటి వీళ్ళు?
అసలు ఇప్పుడు చిన్నప్పుడు మంచి ఆర్టిస్ట్ని బొమ్మలు బాగా వేసాను అన్నాడు, తర్వాత ఇంకోటి చెప్తాడు.
ఆహా,
పళ్ళు ఇచ్చేవాడిని.
వీడు మాత్రం అసలు ఎక్స్ప్రెషన్ మార్చట్లేదుగా.
చెప్పాగా
ఏ పండగ వస్తే ఆ పండగ, ఏ పండగ వస్తే ఆ పండగ. ఎందుకంటే ఆ సాంప్రదాయంలో ఆ భక్తిలో మా తల్లిదండ్రులు అలా పెంచుతూ వస్తున్నారు.
భక్తిలో ఉన్నానని చెప్పాడు కదా, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏం చెప్తాడు?
మంచి పాయింట్ ఏదో పట్టుకున్నారు అయితే.
ఎక్కడికి వెళ్ళినా సరే మారిపోతే మేము
గొర్రెలు ఇంకోసారి చూద్దాం. ఎక్కడైనా లక్ష్మీ కళ ఉందా? అన్నీ ప్రేతకాలే.
బొట్టు లేకుండా ఏడ నుంచి వస్తుందండి?
ఇట్టే దొరికేసేవాళ్ళం. ఎందుకో తెలుసా అండి?
మారిపోతే అంటే
తప్పిపోతేనా?
మా నాన్నగారు చాలా జాగ్రత్త పరుడు. పైనంతా ఒకే సొక్కాయి, ఒకే కలర్ మా అందరికీ, కిందంతా ఒకే కలర్ నిక్కర్లో, మారిపోకుండా.
తప్పిపోతే.
బ్యాండవాళ్ళని ఎప్పుడైనా చూసారా? ఆ టైప్ మేము.
ఈ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే ఇంకొక విషయం అర్థమైంది. స్క్రిప్ట్ మొత్తం అంతా జోకులతో నింపేశాం, మీరు ఊహించిన దానికంటే ఒక జోకు వెనకాల ఇంకొక జోకు వస్తానే ఉంటది చూడండి అన్నట్లుగా వీడి ఎక్స్ప్రెషన్ ఉంది.
అవును,
వీడి ఎక్స్ప్రెషన్ మీద నేను కామెంటరీ చేసి తెలుసా ఒక ఎపిసోడ్.
చేయొచ్చు.
నిజమండి, సొక్కాయి అంతా ఒకే కలర్, ఒక టాన్లో తీసేసి వాడు అంతే.
సొక్కాయి
టాన్
టోన్ ఏంటి?
తాను తా
టాను. ఓ
అప్పుడులో ప్యాంట్లు లేవు, నిక్కర్లే,
ఫ్యాంట్లు. అప్పట్లో ఫ్యాంట్లు లేవు, సొక్కాయి అంతా ఒకే తానులో తీసేవాడు.
ఫ్యాంట్లు
అంతా ఒకటే.
వేసుకోడు అంతే, పైనుంచి కింద ఒకటే లంగోట వేసుకునేవాడు. సొక్కాయి ఫ్యాంట్లు కూడా లేవు వేసుకోప్పుడు, ఒకటే లంగోట.
లంగోట ఒకటే.
చాలా హ్యాపీగా మా నాన్న 3 చక్రాల రిక్షా తొక్కుతూ ఉండేవారు.
3 చెక్క అక్కడ ఆగిపోయింది నాకు. 3 చెక్క. ఇప్పుడు 3 చక్రాల రిక్షా దొక్కేవాడు సింబల్గా ఏం చెప్తున్నాడంటే 3 మేకులు కొట్టినోడు నమ్ముకున్నామని చెప్తున్నాడు.